హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇవాళ మన గూడూరు మార్కెట్లో ఉన్నారు. ఈ గూడూరు మార్కెట్లో వచ్చి మనకి పెద్ద పొట్టేళ్ళు ఒక 6 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపల మనకి 6 నెలల నుంచి 1 ఇయర్ లోపల పొట్టేళ్ళు మనకి ధరలు 6 నెలల నుంచి 1 ఇయర్ సంవత్సరం లోపల పొట్టేళ్ళు అనేది మనకి ధరలు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరిగితే ఎంత కొన్నారు ఏందనేది, ధరలు అసలు ఎలా ఉన్నాయి ఏంటనేది మార్కెట్లో తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి ఇత్తన పొట్టేళ్ళు, పెద్ద బ్రీడర్ పొట్టేళ్ళు, 1 ఇయర్ లోపల ఉండే పొట్టేళ్ళు అంటే 7 నెలలు 8 నెలలు అలాంటి పొట్టేళ్ళు ధరలు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారనే డీటెయిల్స్ అయితే లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసు. ఇది అడ్రస్ మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదా, మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి మనకి 40 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి గూడూరు మార్కెట్ ఉంటుంది. గూడూరు అంటే గూడూరు టౌన్లో కదండి ఈ మార్కెట్. మనకి గూడూరు నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవేకి వచ్చిన తర్వాత వరగల్ క్రాస్ రోడ్డుకి నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ మార్కెట్ ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకేనా? మనకి ధరలు ఈ పెద్ద పొట్టేళ్ళు అనేది అసలు ధరలు ఏం చెప్తున్నారు, ఏదైనా బ్రీడింగ్ ఇత్తన బ్రీడింగ్ పొట్టేళ్ళు కూడా ఉన్నాయి, అలాంటి పొట్టేళ్ళు కూడా ఏం చెప్తున్నారు అనేది ఒకసారి లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం అనా. ఓకేనా? ముందు మనకి 7 నెలలు 8 నెలలు పొట్టేళ్ళ కంటే ముందు ఇత్తనప్పుడు బ్రీడర్స్ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి ఒక్కసారి చూపిస్తాను, తర్వాత ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, ఇది రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. పెద్ద సైజు నెల్లూరు ఒరిజినల్ జుడిపి. ఇట మళ్ళీ బాబాయ్ ఒక్కసారి ఎన్ని పళ్ళ మీద ఉంది బాబాయ్? 2 పళ్ళ మీద ఉందా? ఏం చెప్పుండవు? 35,000 చెప్తున్నావు. 2 పళ్ళ మీద ఉంది. సంవత్సరం ఉంటుంది వయసా? ఓకేనా? ఈ నెల్లూరు జుడిపి ఒరిజినల్ జుడిపి అనేది మనకి ఇది 2 పళ్ళ మీద అనేది ఉంది. సంవత్సరం పొట్టేలు అనేది ఉంది మనకి, భారీ సైజు ఉంది. లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది బాబాయ్? నువ్వు చూసింది ఏమన్నా పెట్టావా? 70 కిలోలు వస్తుందా? అంత రాదు బాబాయ్. వస్తుందంటవా? అంత లైవ్ వెయిట్ రాదే.
రాయి కడితే వస్తుంది.
అదే అంత రాదు రాదురా. మీరు లైవ్ వెయిట్ అంత చెప్తున్నారంటే మీరు చెప్తారు, నేను చెప్పేది కాదు. అవతల వాళ్ళని నమ్మాలంటే మనం లైవ్లో పెట్టి చూపేలా, అప్పుడు లైవ్. మీరు చెప్పారు నువ్వు 70 కిలోలు వస్తుంది, నేను 70 కిలోలు వస్తుంది, ఏమనుకుంటారు జనాలు, అది ఏడ వస్తుంది అన్న అంటారు. లైవ్ ఎలా ఉండాలంటే దాన్ని 70 కిలోలు అన్నప్పుడు లైవ్లో ఏదైనా ఉన్నప్పుడు లైవ్లో 70 కిలోలు కానీ చూపించామంటే జనాలు నమ్ముతారు, నేను చెప్పినా నమ్ముతారు. అది 70 కిలోలు రాదని నేను అంటా, మీరు వస్తుందని అంటారు, జనాలకి అర్థం కాదు.
అదే ఏం లేదు కదా, మనం చూపించేదాన్ని ఉంటే ఖచ్చితంగా నేను చూపించేవాడిని. ఓకేనా? ఓకే పర్లే. ఆయన 70 కిలోలు అంటే 70 కిలోలు రాకపోవచ్చు. నాకు దగ్గర దగ్గర నాకు తెలిసి 55 లేదంటే 60, 55 60 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉండొచ్చు. 70 కిలోలు అనేది రాదు. అది రెండు పళ్ళ మీద అనేది ఉంటుంది. ఎంత చెప్పాడు? 35,000? 35,000గా చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అనేది కాదు, ఫైనల్ రేట్ ఏదైనా వచ్చిన తర్వాత చూసుకొని దాన్ని ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఏ ఊరన్నా బాబాయ్? మదనపల్లె. ఓకే. అవి తీసానా? నేను కొనేదానికి జస్ట్ వీడియో తీసుకోవడానికి. కొనేటప్పుడు బేరం వేరే ఉంటుంది, అది ఉదయాన్నే. ఓకే, ఈ కూడా వచ్చేసి మనకి 8 months, 9 months, 10 months అట్లా 1 ఇయర్ లోపల అనేది ఈ పొట్టేలు ఒక 5 పొట్టేలు అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ కూడా 35 కిలోలు, దగ్గర దగ్గరగా 35 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏం చెప్తున్నావు బాబాయ్? జత ఏం చెప్తున్నావా?
32,000 చెప్పినా 35,000 చెప్తే 30.
16,000. అదేలే 16,000 చెప్తున్నా పొట్టేల్ని, అంతే కదా. జత 32,000 అంటే 16,000 కదా. ఏదో పొట్టేలు బాగానే అమ్మినాయా ఒక రకంగా. ఓకే, నేను 5 పొట్టేలు అనేది జత 32,000 అంటే 16,000గా చెప్తున్నాడు ఆయన. చెప్పే రేటుకి ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇట్లా బ్రీడర్స్ పొట్టేలు చూపించే ముందు కొన్ని ఇవన్నీ ఈ బ్యాచ్లు చూపిస్తాను, తర్వాత బ్రీడర్స్ దగ్గరికి అయితే వెళ్దాం. ఈ కట్ట కూడా మనకి 8 months 7 months మధ్య బ్రదర్, 7 నెలలు 8 నెలల మధ్య అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా 30 నుంచి 35 కిలోల మధ్యలో, 30 నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 30 నుంచి 30 కిలోలు 35 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవేం చెప్తున్నారో చూద్దాం. ఏది ఇది నన్ను ఇదే నన్ను తిరుగుతాయా? ఏం పెడతాను వీటికా? నువ్వు చూడు అవి తిరిగిందియా? ఏం చెప్పను బాబాయ్? ఓకే, ఇది వచ్చేసి మనకి 4 5 6 7 8 9 10 11 12 12 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ మనకి 29,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు. బాబాయ్ ఏం చేద్దాం, రేట్లు లేవని వాళ్ళు రేట్లు అడుగుతున్నా చెప్పకపోయా, అడిగితే ఎంత అని చెప్పుకోపో అంటుండే. ఏం చెప్పాను వాళ్ళు చెప్పదు, నేనేం చెప్పాను? ఓకేనా, ఇవి వచ్చి మనకి చెప్తున్నారు, వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇంకా బ్రీడర్స్ ఒకసారి చూపిస్తాను, తర్వాత మిగతా పొట్టేళ్ళు అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి బ్రీడర్స్ కట్టల్, అక్కడ ఒక 2 పొట్టేలు ఉన్నాయి. ఎటపోయాడు ఆయన, వెళ్ళిపోయినట్టుండే మన బ్రదరు. ఓకే అన్న చెప్పును. ఓకేనా, బిగ్ సైజు పెద్ద సైజు పొట్టేలు. నేనైతే మార్కెట్లోకి వీటికంటే ఇంకా ఎక్కువే చూశాను. ఆ ఫోటో తీస్తానా వీడియో? రా రా ఫోటో తీసుకుని ఆగండి. ఏ మిమ్మల్ని ముగ్గురు కూడా నెట్టుకోపోతుంది కదా అది. అమ్మేశారా కొన్నారా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఏమి ఇద్దరు కూడా లాక్కొని వెళ్ళిపోతుంది మిమ్మల్ని? ఎద్దున్నట్టున్నది. అవునన్నయ్య, అమ్మేశారా? మీరు కొన్నారా? ఓకే, ఎంత కొన్నారన్నయ్య? 80,000. ఎన్ని పళ్ళ మీద ఉంది?
నాలుగు పళ్ళ మీద ఉంది. ఏ ఊరు మంది?
సాంబెపల్లి.
సమ్మేపల్లి. ఒక్కరం తిట్ట తిరగని పొట్టేలు చూపిస్తా. సైజు తలకాయ తిరగ ఎట్లా ఎట్లా పట్టుకోండి, కొమ్ములు పట్టుకోండి.
తలకాయ తలకాయ.
అబ్బో పర్లా. ఎన్ని పళ్ళ మీద? నాలుగు పళ్ళ మీద, రెండు నాలుగు పళ్ళ మీద 2 సంవత్సరాల పొట్టేలు.
నాలుగు.
ఎంత? 80,000 కొన్నారా? వాళ్ళు ఎంత చెప్పారు?
వాళ్ళు తెచ్చిండే లెక్క వేరేలే.
ఓకే, 80,000 అంటాయా టాప్. నేను చూడడంలో కొన్నారంట. సైజు పొట్టేలు బాగుంది, చాలా బిగ్ సైజు. 80,000తో కొన్నారా?
అవునా,
అబ్బో, ఏ ఊరన్న మంది?
సమ్మేపల్లినా?
సమ్మేపల్లి. ఎక్కడది?
ఇదే రాయచోటి దగ్గర,
రాయచోటి దగ్గర. ఓకే ఓకే, మన రాజంపేట సైడ్. రాజంపేట సైడ్, ఓ కడప దగ్గర.
కడప దగ్గర.
Okay okay.
Rayachoti నుంచి కడప
లైవ్ వెయిట్ ఎంత ఉంటుందన్నా మీకు తెలిసి? లైవ్ వెయిట్
150 ఉంటుంది.
అంత రాదన్న, 150 నూట చిల్లరా?
130 ఖచ్చితంగా, 130 ఖచ్చితంగా ఉంటుంది. లే 130 గ్యారెంటీగా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి పొట్టేలు నేను పోయినసారి నేను అమ్మినా కదా.
130 వస్తుందంటవా?
120 ఉంటుందిలే. లే 130 వస్తుంది.
130 రా, 120 రావచ్చు, అటు ఇటు 120 కిలోలు అనేది.
120 అనుకో ఇప్పుడు. నా లెక్క ప్రకారం అయితే పోయిన సంవత్సరం ఇదే సైజు
అన్నా ఇక్కడ లైవ్ వెయిట్ చెప్తే ఎలా ఉంటుందంటే మనం లైవ్లో చూపించాలా, లైవ్ పెట్టి చూపిస్తే 120 130 అంటారు.
అన్న 120 130 లోపు ఉన్నాను.
ఓకే, నేనైతే అంత అనుకోవడంలే, 100 కిలోలు నికరంగా.
అది ప్రకారం మాట. ఇప్పుడైనా కాటా మీద పెట్టమంటే పెడతా.
కాటా ఉండుంటే చూపిద్దును అందరికి.
వందేనంటే ఇది ఉండదే కేజీలేనంట.
ఎంత ఉంటుందన్నా? అన్నా మా వద్దు, మీరేనా పెంచింది?
వాళ్ళే ఆయన
ఆయన అంటే ఆయన చెప్పుంటాడు, వద్దుదా చూడ్డా. ఎంత ఎన్ని కిలోలు ఉంటుందన్న మీకు తెలిసి?
120 పైన
120 ఉంటుందా? నేను అంత దూరం అనుకోవడంలే.
ఉంది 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 ఉంది.
ఉందే? ఓకే, చూశానులే బాబాయ్.
అయిపోయింది అంతా.
ఓకే, అన్నమయ్య జిల్లా, అదే చెప్పాడు.
అన్నమయ్య జిల్లా
అన్నమయ్య జిల్లా అంట అన్న వాళ్ళు. రాయచోటి, రాయచోటేనా?
మండలం.
ఓకే, సమ్మేపల్లె మండలం. ఓకే ఓకే, ఇట్లాంటివి ఉన్నాయి ఇంకా అక్కడ? ఏడు కొన్నాళ్ళు, అదే కదా నేను అంటుండేది. అబ్బో, 80,000, 80,000 అంట టాప్ రేటు.
అది కొనింది అంతా 1,10,000 కొన్నాడు.
1,10,000 కొన్నారా? అబ్బా,
వేస్తాం వేస్తాం.
ఓకే.
ఎవరైనా తాగుతామని చెప్పు నీళ్ళ.
పొట్టేళ్ళు అనేది ఒక ఎవరైతే తాపి చేసాయి వద్దులే, అదేందో ఏంది అట్టుండే వాటర్ అవి వద్దులే, పారబోసేసాయి. ఓకే, పొట్టేళ్ళు మనకి 80,000తో కొన్నారంట. 120 120 కిలోలు వస్తుంది అంటున్నాడు. కానీ నాకు అంత నమ్మకం అయితే లేదు దీని మీద. అయినా కూడా సైజు బిగ్ సైజు పొట్టేలు 80,000తో మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఓకే, పొట్టేలు అనేది చూద్దాం బ్రదర్. పొట్టేలు అనేది ఇంకొకసారి చూద్దాం. ఇప్పటికే టైం అనేది బాగా లెంత్ అయిపోయింది. లేదా బ్రీడర్ పొట్టేళ్ళు ఏదైనా ఉన్నాయంటే చూపిస్తూ అడగతా రేటు. ఈ కట్టలు ఏదైనా ఉంటే కట్టలు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఓకే, ఇక్కడ నుంచి వచ్చి మనకి 8 నెలలు, 9 నెలలు, 10 నెలలు పొట్టేళ్ళు అనేది ఒక్కసారి చూపిస్తా, తర్వాత గొర్రెలు వీడియో తీసుకోవాలి. ఇప్పటికే ఎంత వీడియో. ఏ బా ఏమా నేను చూస్తా బా, నువ్వు వేసుకొచ్చినా దళారు పని చేస్తా, వ్యాపారం చేస్తా, చూడు దళారు పనిగా చేస్తా చెప్పినా, అందరికి వీడియోలో కూడా చెప్పిన, దళారు పని చేస్తాడు, ఆ పని చేస్తాడు.
ఆ పని అంటే ఇప్పించే పని మళ్ళీ ఏరియాలో అనుకోబాకు.
దింగినారు పొద్దున్నే ప్లాట్ మాకు తెలుసు కానీ.
<laughs> నేను దెంగలేదు బావా, బావా దెంగలేదు బావా, లేదు బావా. 50 పిల్లల 70 పిల్లలు ఏమైతే అంతే. ఆడ ఎంత వచ్చింది లేకనా సరేగానా. ఎన్ని ఎవరయ్యా మనేనా? మన అన్నోలేనా భాషాబాయా? ఓకే, ఈ కట్టలు మనకి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఏం చెప్తున్నారు మాట్లాడు మనే కదా. అమ్మేసారా ఏందా? ఏమయ్యా ఏ కట్ట బేరం చేస్తారా ఏందా?
లేదు, ఇది కట్ట 51.
ఎన్ని కట్ట? 51.
10 అమ్మాం.
10 అమ్మారు. ఇట్లా రంగులు వేసిండేటి.
10 అమ్మాం. 10 జీవాలు వచ్చి 25,000కి అమ్మాం.
ఈ రంగులు వేసిండేటి 10 జీవాలు 25,000 జత.
అమ్మాం. 41 ఉన్నాయి. 21,000కి అడుగుతున్నారు.
21,000కి అడుగుతున్నారు. 41 జీవం.
23.5 కొనుగోలు అయ్యి.
మీరు డబ్బులు పోతాయని బేరం చేస్తున్నారు. సరే సరే, ఓకే ఓకే. మొత్తం ఈ కట్ట అనేది మనకి 51 పొట్టేళ్ళు బ్రదర్. 8 మంత్స్ ఉన్నాయి, 9 మంత్స్ ఉన్నాయి, 7 మంత్స్ ఉన్నాయి. 6 మంత్స్ అనేది లేవు కానీ 7 మంత్స్, 8 మంత్స్, 9 మంత్స్ అనేది ఉన్నాయి. 51 పొట్టేళ్ళు 10 పొట్టేళ్ళు ఈ రంగు కలర్లు వేస్తున్నారు. ఇవి వచ్చేసి జత 25,000తో అమ్మారంట. మిగతా పోతే 41 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత మనకి 23,500గా చెప్తున్నారా? పడున్నాయా మనకి?
పాడుండే కొరకొండ జీవాలు కూడా
వాళ్ళు ఎంత కడుగుతున్నారా?
వాళ్ళు 2,000 కడుగుతున్నారు.
22,000 కడుగుతున్నారు. 1,500 డిఫరెంట్. మీరు అసలు రేటుకైనా ఇచ్చేయచ్చు అటు ఇటు. ఓకేనా? మనకి ఇంకా 41 పొట్టేలు అనేది జత వచ్చేసి మనకి అన్న వాళ్ళు అక్కడ బేరం జరుగుతుంది. 21,000కి వాళ్ళు అడుగుతున్నారంట. 22, 22.5 అటు ఇటు ఈ కట్ట అనేది మనకి సేల్ అవ్వచ్చు బ్రదర్. అటు ఇటు మనకి ఈ కట్ట అనేది సేల్ అవ్వచ్చు. అక్కడ ఒక కట్ట ఉన్నాయి, సేల్ అయినట్టున్నాయి. అక్కడ ఎంత సేల్ అయ్యాయి, ఎంత కొన్నారనేది ఒక్కసారి ఆ కట్ట చూపించేసి తర్వాత ఇంకేదైనా కట్టలు ఉంటే అవి చూపిస్తాను మీకు. ఇక్కడ కట్ట సేల్ అయినట్టున్నాయి, రంగుల వేస్తున్నారు మనకి. బ్రదర్ ఈ కుర్రోడా, పెళ్లిగాని కుర్రోడా?
కరడే. పెళ్లి కరడే.
ఏంటప్పుడు అమ్మాయి అమ్మాయి వస్తుంది.
ఆయన ఎందుకురా నీ చేసి నా ఏం చేస్తున్నారా?
దా దా దా, ఏం కాలే. అన్నయ్య మా నాన్న ఏం సార్? ఆ ప్రసాదనా ఏం నువ్వు కొన్ను ఏందా? గొర్రెలు డబ్బులు వేస్తున్నా ఆయన, అందుకులే నువ్వు వేసుకొచ్చినవా? సరే సరే చెప్పనా బ్రదరు. దా ఏలా ఏం కాలే, సిగ్గుపడుతున్నా, పెళ్ళి కాని కుర్రోడు కదా, చూపిస్తా నీకు, నేను మాట్లాడతా. ఎన్ని కట్ట?
34 చేయాలన్నా 4 22,000 చెప్తాను అన్న.
34. ఏం చెప్తున్నా జత? జత 22,000 చెప్తున్నావు. 34 జీవాలు 22,000 చెప్తున్నావు. కానీ ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్ 7 మంత్స్ బ్రదర్, 6 నెలలు 7 నెలలు పొట్టేలు అనేది ఉన్నాయి. జత 22,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది. ఈ మనకి లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గరగా 25 నుంచి 30 కిలోలు, 25 కిలోల నుంచి 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇది రీజనబుల్ రేటుకే ఉన్నాయి కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి ఫోన్ నెంబర్ కూడా మాట్లాడతాను.
ఫోన్ నెంబర్ చెప్పన్నా అన్నది.
అన్నదా?
అన్నది చెప్పు.
87 90 72 00 90.
87 90 72 00 90. రేట్ కరెక్టేగా, 22,000గా, మళ్ళీ ఎక్కువ చెప్తున్నారు అట్లా కాకుండా.
లేదు, కరెక్ట్గా.
34 పొట్టేళ్ళు. ఓకేనా, ఇది వచ్చేసి కట్ట అనేది మనకి 34 పొట్టేలు అనేది 6 నెలలు 7 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా 25 నుంచి 30 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జత 22,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన అన్న ఫోన్ నెంబర్ కూడా పెట్టాను, కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఏదైనా రీజనబుల్ రేట్ ఉంటుంది, అటు ఇటు బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాల్ చేశారంటే ఒక మంచి రేటుకి రావచ్చని నేను చెప్తున్నాను. ఓకేనా, టైం లేదు, మన బండి విలేజ్కి వెళ్ళే బండి వెళ్తుంది, బయలుదేరుతుంది. ఒకసారి ఈ కట్టలు ఒకరు ఈ కట్ట ఆ కట్ట రెండు కట్టలు అడిగి రేట్ అడిగేసి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. నెక్స్ట్ వీక్లో అనేది చూపిస్తాను. ఇంకా గొర్రెల వీడియో కూడా తీయలేదు, అయినా ట్రై చేస్తాను. కొన్నారా ఏమన్నా? అమ్మేటియా? అమ్మేటియానా? ఎన్ని ఉన్నాయి కట్ట?
ఈ 14 ఉన్నాయి.
14 ఉన్నాయి. ఏం చెప్తున్నావు బాబాయ్?
26,000 చెప్తారు.
జత 26,000 చెప్తున్నావు, 13,000 చెప్తున్నావు.
13,000 పిల్ల.
ఓకే, 14 పిల్లలు ఉన్నాయా?
14.
ఓకే, ఈ కట్ట అనేది మనకి 14 పొట్టేళ్ళు, 6 months 7 months brother, 6 నెలలు 7 నెలలు మధ్యలో అనేది వయసు ఉంటుంది. 9 నెలలు కూడా ఉన్నాయా? ఓకే, 9 నెలలు వయసు కూడా ఉందంటున్నారు కాబట్టి ఆయన చెప్పింది కూడా నేను చెప్పాలి. కొన్ని నెల్లూరు జోడిపి, అదేలే ఒరిజినల్ జుడిపి. ఇవి జత వచ్చి మనకి 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఆ పొట్టేలు అనేది మనకి 13,000తో చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడుగు, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది.
ఫైనల్ రేట్ 25,000 ఉంటాయి.
ఫైనల్ రేట్ 25,000కి ఇచ్చి అంటే 1000 రూపాయలు డిస్కౌంటా? ఈరోజు మార్కెట్ మీ పని ఎట్టుందో కానివ్వండి, ఏం చేద్దాం. ఓకే, ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉంది. ఈ కట్ట తీసి ఆఫ్ చేస్తాను మరి, ఎందుకంటే ఇక్కడ మనకి టైం లేదు, నేను మళ్ళీ గొర్రెలు వీడియో తీసుకోవాలి. బేరాలు ఏం జరుగుతున్నాయా? 15 మొత్తం కలిపి చెప్తున్నా. ఏం చెప్పండి మొత్తం? చెప్పు, మొత్తం చెప్పు.
24.5 చెప్పు.
24.5. రేటు ఈరోజు బాగా చెప్తారు మీరా, అంతంత రేట్లు చెప్పే బాగుంటాయా? ఓకే, నీ కట్ట అనేది మనకి ఎన్ని కట్ట ఎన్ని ఉన్నాయి? 15. 15 పొట్టేళ్ళు అనేది మనకి 8 months 9 months ఉన్నాయి, 6 months ఉన్నాయి, 7 months ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ మనకి 24,500, 24,500 జత 24,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. ఇలాంటి కట్టలే ఎక్కువగా ఆగిపోయి ఉన్నాయి కదా, ఎందుకంటే రేటు కొంచెం ఎక్కువగా చెప్తున్నారు. ఇవి కొంచెం కొన్ని కట్టలు సేల్ అయ్యాయి ఉదయాన్నే. ఏడెవరు లేరా? ఏమా ఎత్తుకోపోవాల్సింది ఈరోజు ఇంటికా? ఏమా ఎత్తుకోపోవాల్సింది ఇంటికా?
ఎందుకు పోయాడు మరి డబ్బులా?
నాకు కుదరదా ఇంటికాడ, ఉదయం పోతే సాయంత్రం అవుతుంది. జివాలలో ఎవరో ఒకరు వస్తారా? ఇక్కడ కాసేంత ఓపిక లేదు, అందుకే కదా మానేసిందే. ఏమా
ఎలమిన.
నెలక? ఆ వీడియో ఆన్లో ఉంది, మళ్ళీ చెప్తాలే. ఓకే, నీకు కట్ట అనేది చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే బండి అనేది వెళ్ళిపోతుంది. ఏమా అయిపోయిందా? బాటిల్లో నీళ్ళు పట్టుకుందాం అమ్మలా. ఓకే, నేను ఇక్కడ వచ్చేసి మనకి 1 2 3 4 5 6 7 8 9 10 10 పొట్టేళ్ళు అనేది మనకి 6 months, 8 months, 9 months అన్ని రకాలు అనేది ఉన్నాయి మనకి. ఏం చెప్తున్నారు కట్ట అనేది జత ప్రైజ్ అడిగి ఈ వీడియో అనేది ఆపి. ఏం చెప్పను రేటా? ఆయననా? ఆయన బేరం మీద ఉంది కదా. ఏం చెప్పనువా కట్ట? 26.5. ఈరోజు రేట్లు మాత్రం 25, 26.5, 24.5. ఏ బేరాలు? <laughs> ఓకే ఓకే ఓకే. ఈ కట్ట అనేది మనకి 10 పొట్టేలు అనేది ఉన్నాయి. 6 మంత్స్ ఉన్నాయి, 7 మంత్స్ ఉన్నాయి, 9 మంత్స్ ఉన్నాయి, 8 మంత్స్ ఉన్నాయి, అన్ని మిక్స్ అయినది ఉన్నాయి. జత అనేది 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. మార్కెట్లో ఇంకా కట్టలు ఉన్నాయి, చూపించేదానికి టైం లేదన్న, ఎందుకంటే మన బండి వెళ్ళే విలేజ్కి వెళ్ళే బండి బయలుదేరుతుంది కాబట్టి వెళ్తున్నాను. గొర్రెల వీడియో కూడా తీయాలా, టైం లేదు. ఒక 10 నిమిషాలు బండి అయినా ఆపైనా సరే గొర్రెల వీడియో తీస్తాను. ఓకేనా? నెక్స్ట్ వారం ఇంకా నీట్గా చూపిస్తాను. ఉదయాన్నే మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాకపోతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you brother.